హాయ్ అండి, నమస్తే అండి. ఈరోజు నేను కరివేపాకు రైస్ చేయబోతున్నాను. ఒక కప్పు కరివేపాకు తీసుకున్నాను, కళాయి పెట్టానండి. ఒక కప్పు కరివేపాకు తీసుకున్నాను, ఒక 2 ఎండుమిరపకాయలు ఇవన్నీ ఇందులో వేసుకొని కరివేపాకు వేసుకొని ఆయిల్ లేకుండా ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇది పిల్లలకి ఈజీగా మన స్కూల్కి వెళ్ళేటప్పుడు చక్కగా రైస్ చేసుకోవచ్చు. ఇది అలా దేవుడి దగ్గర కూడా పెట్టుకోవచ్చండి. మనం ఎలాగ పులిహోర పెట్టుకుంటాం అలాగా. దానికి కావాల్సిన పదార్థాలు జీడిపప్పు, పల్లీలు, పచ్చిమిరపకాయలు ఒక 5, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, పోపు అన్నమాట, మినపప్పు, శనగపప్పు అన్నమాట. నేను దీంట్లో నువ్వుపప్పు కూడా వేసుకుంటున్నానండి. వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. ఇది ఎలా ఫ్రై చేసుకొని మిక్సీ కొట్టేసుకొని ఆయిల్ లేకుండా ఫ్రై చేస్తున్నాను అనమాట. చిటికెడు పసుపు కూడా వేసుకోవాలి. అండి ఇలాగా ఇలాగ అయిపోవాలా ఫుల్లాగా. మిక్సీ గిన్నె తీసుకొని ఇలా మిక్సీ పట్టేసుకోవచ్చు. తగినంత ఆయిల్ వేసుకుంటున్నాను అనమాట పోపు వేపుకోవడానికి. దేవుడి దగ్గర పెట్టుకున్నప్పుడు నువ్వు పప్పు వేసుకోవడం మానేయచ్చు. నేను కావాలని వేసుకుంటున్నానండి, ఎవరిష్టం వాళ్ళది. నేను పల్లీలు వేసుకుంటున్నాను. శనగపప్పు, మినపప్పు, జీడిపప్పు, పచ్చిమిరపకాయలు నేను ఎక్కువ వేసుకుంటున్నాను, తక్కువ వేసుకున్న వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, పోపు అంటే పసుపు, చిటికెడు పసుపు అన్నమాట. కలర్ బాగుంటుంది. దాన్ని నువ్వు పప్పు వేపేసినాను, ఫస్ట్ వేపేసి ఉంచుకున్నాను. రైస్ ముందు బాయిల్ చేసి పెట్టుకున్న రైస్, బాస్మతి రైస్ కూడా వేసుకోవచ్చు. కరివేపాకు పొడి పోపులో కూడా వేసుకోవచ్చు, రైస్ వేసి కూడా వేసుకోవచ్చు అన్నమాట. కరివేపాకు తీసి పడేస్తారు, అదేమి తీసి పడేయకుండా ఇలా కూడా చేస్తే కళ్ళకు కూడా మంచిది కదా, పిల్లలకి బాగుంటుంది, మంచిగా ఉంటుంది. తగినంత సాల్ట్ వేసుకుని అయిపోయిందండి. కరివేపాకు రైస్ అయిపోయింది. మీకు నచ్చింది ఏందన్నది నాకు కామెంట్లో పెట్టండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.